Hello all, నమస్తే అందరికీ. Welcome to Chaithri Stories. So ఈరోజు నేను నా బెస్ట్ ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాను. యాక్చువల్గా నా బెస్ట్ ఫ్రెండ్ కూడా యూఎస్లోనే ఉంటుంది, కాకపోతే వాళ్ళు ఇండియా వచ్చారనమాట. సో అందుకని చెప్పి కలుద్దాం అనుకొని కలుస్తున్నాము. సో అది ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఫస్ట్ టైం కలుస్తున్నాను. దానికి ఇప్పుడు 6th month.
ఎవరికి ఫస్ట్ ముద్దు?
సారీ.
Hi Chandu.
Hi Kantham.
Hi cameraman.
ఏం చేస్తున్నావు రా బుజ్జుడా?
మోని వచ్చిన దగ్గర నుంచి కదులుతూనే ఉన్నాడు గిరగిర. రండి
వస్తున్నా వస్తున్నా.
మోని, ఎవరు వచ్చారో చూడు.
తిను నా ఫ్రెండ్ వాళ్ళ అక్క. సో తినతో ఉంటే ఫన్ రైడ్, ఫుల్ కామెడీ ఉంటుంది. ఈ వీడియోలో చూస్తారు. సో ఏంటంటే చిన్నప్పుడు మేము 10th చదువుతున్నప్పుడు నాకు నా ఫ్రెండ్కి బ్రేక్లో ఇంటికి వెళ్తే టీ ఇచ్చి మమ్మల్ని ఇంత వాళ్ళని చేసింది, అమెరికా పంపించింది. ఆంటీ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ మదరు. ఆంటీ చాలా ఫ్రెండ్లీగా జోవియల్గా ఉంటారు.
లాలు ఏమంది ఆంటీ?
మోనియాకి అడ్డం వచ్చింది కావాలని.
జలస్ ఆంటీని తీస్తున్నావు, ఆంటీ ఫేమస్ అయిద్దని.
అంకుల్ మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ మంచి ఫన్ చేస్తారు. వీడు వచ్చేసి వినోద్, ఆంటీ పెంపుడు కొడుకు. ఆ డాగ్ గాడు వచ్చేసి, సారీ డాగ్ అనకూడదు, విశ్వగాడు వచ్చేసి ఆంటీ వాళ్ళ లాస్ట్ కొడుకు అన్నమాట. వీడు most pampered kid in the house.
నన్ను ఎవరైనా తీస్తే కాపీ రైట్స్ వేస్తాను. నేను ఏదో ఒకటి మాట్లాడాలంట, ఆ మాటలు వాళ్ళు తీసుకుని వాళ్ళ వీడియోలు పెట్టుకుని వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారంట. ఇప్పటికే నా వల్ల టీ తాగి అంత గొప్పదైంది, ఇంకా చాలు, ఇంకా కావాలి. ఆయన
విశ్వగా
ఇట్లాంటివి తీసుకోండి, సవర్ తీసేవి.
లాలక్క కావాలా?
అరే వేసి ఆపట్టు.
వీడికి లాలక్క అంటే ఇష్టం.
వాడు వెనక్కి తిరగట్లేదన్న. ఫస్ట్ ఇటు వస్తాడు, తర్వాత రేపు వస్తాడు. ఎందుకు ఇవ్వట్లేదు? నువ్వు వెనకాల అంటున్నావు కదా, ముక్కలు కావాలి నాకు అర్థమైంది.
కాదు, నువ్వు వెనకే అంటున్నావు కదా. అయిపోయిందా దీని కోట?
దానికి ఇప్పుడు నాకు బోర్డు.
ఏంట్రా మీ నాన్న ముందే పెట్టాలి కదా నీకు.
చాలా పకడ్బందీగా లాక్ వేసుకుని వచ్చా ఫోన్, వీడికి దొరకకూడదని. నేను బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ దొరికిపోతానా, వీడు దొరికి పెట్టేస్తాడా, నా బిజినెస్ డీలింగ్స్ తెలిసిపోతే వీడికి.
ఓ my first విత్డ్రాలా?
కనుమ.
తర్వాత
ఏ వాడేమన్నా స్మగ్లింగ్ మనీ లాండరింగ్ లాంటివి చేస్తాడేంటి?
హ్యాకర్ హ్యాకర్ చేస్తాడు, హ్యాకర్. నువ్వు నల్ల అంటున్నావు, నువ్వు అలా కొండ
అమ్మా, ఏదో సినిమా హీరోయిన్ లా ఉంది మా నాయనమ్మ, ఏదో సినిమా హీరోయిన్ లా ఉంది.
ఇట్లాంటివి
అదే నీకు వచ్చినట్టుందిరా ఆ పోలికే. నువ్వు సినిమా హీరోయిన్.
నాకు అస్సలు లేదు. అమ్మా, ఆమెలాగా ఎవ్వరు లేరు. మా ముక్కు, కళ్ళు, మూతి అన్ని అతికినట్టు.
అవి డిజైన్ అమ్మా, తర్వాత డిజైన్ చేయించారు అట్లాగా. అక్క నీ
ఓహో, ఫోటో
అది పెళ్ళి.
ముక్కు ఆ ముక్కు కూడా పెద్ద ముక్కు, దాని సైన్స్ చేసాం.
కాదా?
రే విశ్వం,
ఓ, అది ఒరిజినల్ ఫోటో కాదు అయితే.
ఇప్పుడు ఇంట్లో 3 కుక్కలు ఉన్నాయి, నేను, లక్ష్మి, విశ్వ.
బేబీకి చెప్తున్నా, మీ అమ్మ నేను ఫస్ట్ ఇండియాలో కలిసాము, అలాగే నువ్వు నేను ఇండియాలోనే కలుస్తున్నాం రా అని.
1000 వీడియోలు తీస్తా, 1000 జీమెయిల్ అకౌంట్లు ఓపెన్ చేసి 1000 మందిని చేస్తా. నువ్వు మానిటైజేషన్ అయినా వస్తుంది.
అరే అరే కేసీ ఫామ్ మీద తీయండి రా.
ఎవరు
తీస్తాను.
కేసీ ఫామ్ మీద
ఆంటీ నేను వచ్చిన ప్రతిసారి నా కోసమని జున్ను పాలు ఉంచుతారనమాట. నాకు జున్ను అంటే చాలా ఇష్టమని. సో దాని గురించి చెప్తున్నా.
నీకు లీటర్ అని అసలు ఇప్పుడు ఇటు వెళ్తున్నావు కాబట్టి అర లీటర్
ఇటు అర లీటర్ అటు అర లీటర్ ఇస్తారా? సరే.
మా నాటు బ్యాచ్ బాగుంటది మీకంటే కూడా తెలుసా.
అదేలేరా మమ్మీ, తెలియలేదులేరా మాకు.
అమ్మో ఇంత
దాని కనబాక
నిజంగా నీకు విషయం తెలుసా
కదలరా, కదలకుండా ఉండరా, ఇట్లా మనం మాట్లాడలేము,
కొడతావేంటండి ఇప్పుడు మరి?
కష్టం కదా.
మార్నింగ్ నువ్వు రాకున్నప్పుడు ఇల్లు ప్రశాంతంగా ఉంది.
దున్ని ముక్కలా చేస్తా మా నాన్నని.
గిన్నె ముక్కలా చేస్తావా?
60 ఏళ్ళు కాదు, రేపు నుంచి మా నాన్నకి 30 ఏళ్ళు అంటే నన్ను ఎలా చేస్తాడు
అంకులు అక్కడ అంకులు ట్రావెలింగ్
రేపు నుంచి మా అమ్మకి మిల్లెట్స్ పెడతా రాత్రిపూట.
కొంచెం తెలియలేదు మంచిగా ఫేస్ అదంతా బాగుంది.
గేదెలు కొండేటప్పుడు మా అమ్మకు కూడా వండిస్తాం, మా ఇంట్లో వాళ్ళకి కూడా రాత్రిపూట. అదే ఇంకా రాత్రి
అంకుల్ విశ్వగాడితో పాటు స్ట్రీట్ డాగ్స్కి కూడా ఫుడ్ పెట్టి వస్తున్నారు.
కాదు, ఇంటి కుక్కల్నే కాదు వీధి కుక్కల్ని కూడా సమానంగా చూస్తున్నా మా అంకుల్ అని పెట్టాల్సింది క్యాప్షన్.
ఈ మామగారు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మ అనమాట. సో విశ్వగాడికి తినడానికి హెల్ప్ చేస్తుంది. అన్నం ముందుకు నెట్టాలన్నమాట, వాడు నెట్టుకోడు. చూసారా వాడి లగ్జరీ, వాడి లైఫ్, ప్యాంపర్డ్ కిడ్ అని.
నీకోసం ఎప్పుడు అనగా గీజర్ వేసి ఆఫ్ చేస్తాను.
ఎవడ అడిగాడు ఇక్కడ ఇంత వేడిగుంటే మళ్ళీ గేజు స్నానం పోస్తుంటే ఒళ్ళు చర్మం లెగిసి వస్తుంది. నేను ఇలాగ నల్ల కర్రదాన్ని కాదు.
నాకు ఓపిక లేదు.
లక్ష్మి అనుకుంటుంది, ఒరే ఎందుకు వచ్చింది, నేను ఎలా రావచ్చు.
చిన్న ఎస్.
2 రోజులు అసలు వెళ్ళిపోయేదాన్ని బ్రో. 12వ తారీఖు 11వ తారీఖు వెళ్ళిపోదాం అని దీనికోసమే ఆగా.
కన్నా తలుపేసేసి ఏసీ అయ్యి.
నీకు అమ్మ నువ్వంటేనే తక్కువ ఇష్టం, నా పెద్ద కూతురు అంటే నా చిన్న కూతురు అంటే ఏ రోజు నీ గురించి అంటదా అంటాడు తెలుసా.
కాదు కాదు, థింక్ చేయాల్సిన విషయమే ఇది. లక్ష్మి ఇట్లా పని చేస్తే సాయంత్రం షాపింగ్కి వచ్చి ఏం స్పెండ్ చేస్తారు టైం, అక్కడ వచ్చి నొప్పి నొప్పి అంటారు. అదే కనుక ఇప్పుడు డ్రెస్ తీసుకుంటే సాయంత్రం షాపింగ్ దగ్గర టైం స్పెండ్ చేసేది కదా. వాడరా మాకులాగా
నీకు ఇంతకీ నీళ్ళు వచ్చిందమ్మా. అవును,
ఇంట్లో లేవుగా, అందుకే అక్కడ వచ్చింది.
కాఫీ కాదమ్మా, ఇవి బాగున్నాయి. అది కాఫీ లాగా లేవు, డిఫరెంట్గా ఉన్నాయి.
ఏళ్ళు అయితే పెళ్ళిళ్ళు కూడా చేయొచ్చు కదా.
ఇది నెస్కేఫ్
నెస్కేఫ్ ఇంకా స్ట్రాంగ్ ఉంటుంది కదా.
97లో 87లో నేను ఇచ్చిన యాడ్ కాదు.
కొంచెం నీకు నాకు తేడా నీకు అర్థమైందా?
అదే అదే వాళ్ళ కెఫేలో అయితే.
స్పెషల్ చెప్పాం మమ్మీ.
నానా
అంకుల్ గట్టిగా చదువు.
మేము తెలుసా, మీకు స్పెషల్ చెప్పినా స్పెషల్ చెప్పకపోయినా కప్పులు కంపల్సరీ కడుగుతాము.
ఈ చూపించే గిఫ్ట్స్ వచ్చేసి నా ఫ్రెండ్ శ్రీమంతం గిఫ్ట్స్. సో ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను కదా, ఈ ఓపెన్ చేసే జార్స్ వచ్చేసి నా ఫ్రెండ్ వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకున్నారు. సో ఇవి స్టోరేజ్ లాగా జార్స్ చాలా బాగున్నాయి, క్లాసీగా ఉన్నాయి అన్నమాట. ఇంక ఇప్పుడు చూపిస్తున్న ఈ స్టీల్ బిందె ఉంది కదా, ఈ స్టీల్ బిందె వచ్చేసి ఆంటీ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకున్నారు. చూడటానికి ట్రెడిషనల్గా అట్లా చాలా బాగుంది, ట్రెడిషనల్గా నాకు భలే అనిపించింది. ఇంకా అవన్నీ సర్దేసేసుకొని అందరికీ బాయ్ చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం.